అందరికీ నమస్తే అండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ మంది షేర్ అవుతుంది. రైల్వే కోడూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఎమ్మెల్యే అరవ శ్రీధర్. సో నిజంగా ఏంటంటే రాజకీయ నాయకులు ఇలా కూడా ఉంటారనేసి అతను ఏదైతే ఆ మహిళతో మాట్లాడినటువంటి వీడియో కాల్ అతను చూపిస్తూ ఆ వీడియో సోషల్ మీడియాలో తిరుగుతూ ఉంటే ఏంట్రా బాబు ఎమ్మెల్యేకి ఎలా టికెట్ ఇచ్చారు బాబు అనిపిస్తూ ఉంది. నిజంగా ఏంటంటే అంత జుగుప్సాకరంగా ఉంది. సో ఇది ఈ కూటమి పార్టీ ఏర్పడిన దగ్గర నుంచి ఇది మూడో వికెట్ అనుకుంటా. ఒక అతనేమో రెడ్ హ్యాండెడ్గా వీడియోతో పెన్ కెమెరాతో షూట్ చేస్తే అది ఆయన కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే. సో ఈయన జనసేన ఎమ్మెల్యే. సో ఈరోజు మరి ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటంటే దాంట్లో ఉన్నది నేను కాదు, ఇదంతా ఏఐ క్రియేట్ చేసి దీన్ని మార్పింగ్ చేశారని చెప్పేసి అరవ శ్రీధర్ అనే ఎమ్మెల్యే గారు చెప్తూ ఉన్నారు. నిజంగా ఏంటంటే ఏఐ జనరేటర్ వీడియో అయితే వేరు వేరు ప్లేసెస్లో ఉన్నటువంటి లొకేషన్స్ ఇవన్నీ కూడా ఆ వీడియోలో ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తూ ఉన్నాయి. సో ఒకటైతే వెయ్యి వీడియో అనుకోవచ్చు. సో ఇతను ఆమె చాలా వీడియోలు ఇతనివి సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం జరిగింది. సో నిజంగా ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యే గారు చేసింది నిజంగా ఆయన ఒక ఎమ్మెల్యే స్థానంలో ఉండి కింద నుంచి పైకి వచ్చినటువంటి ఎమ్మెల్యేగా అరవ శ్రీధర్ గారు ఉండి ఒక అమ్మాయిని, ఒక మహిళా ఉద్యోగిని లొంగ తీసుకొని ఆ అమ్మాయి మొదట్లో ఒప్పుకోకపోతే ఆ అమ్మాయి వద్దకు వెళ్ళి కారులో ఎక్కించుకొని ఒక చోటకి తీసుకెళ్ళి అక్కడ ఆ అమ్మాయిని రేప్ చేసి అనేక వివాదాలుగా ఆ అమ్మాయిని ఇబ్బంది పెడితే లాస్ట్గా ఆ అమ్మాయి ఇతనికి ఒప్పుకోవడం జరిగింది. సో అప్పటి నుంచి కూడా నేను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి ఆ అమ్మాయిని ఫిజికల్గా మన ఎమ్మెల్యే వాడుకోవడం జరిగింది. సో ఎట్టకేలకి వాళ్ళిద్దరి మధ్య మరి ఏం జరిగింది ఏంటో తెలీదు. సో ఏవైతే ఉన్నాయో ఆ వీడియోలన్నీ కూడా ఆ మహిళ బయటకు వదలడం జరిగింది. సో దీని మీద జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు కూడా మీడియాతో మాట్లాడలేక ఆయన మీడియా సోదరులు ప్రశ్నిస్తే ఆయన లోపలికి వెళ్ళి కారు డోర్ వేసుకుని లోపల కూర్చున్నటువంటి పరిస్థితి. సో నిజంగా ఏంటంటే అది ఒకవేళ ఏ జనరేటర్ వీడియో లేకపోతే ఇంకొక వీడియో అయితే పవన్ కళ్యాణ్ గారు వెంటనే దీని మీద రెస్పాండ్ అయ్యి మా ఎమ్మెల్యేని కావాలని ఇలాంటి విషయాల్లో ఇరికిస్తున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడుతారు. సో అదేంటంటే అక్షరాలుగా అది తెలిసిపోతుంది, అది అరవ శ్రీధర్ గారి దాంట్లో ఉన్నారని చెప్పేసి క్లియర్ కట్గా కనబడుతోంది. సో అలాగే ఏంటంటే ఈరోజు ఆ మహిళ దగ్గరికి వెళ్ళినటువంటి మీడియా సోదరులు మీరు గతంలో మీకు ఇష్టం లేకుండానే I love you అని ఎందుకు పెట్టారని చెప్పేసి సో వాళ్ళు ఈ భజన ఛానల్స్ అనుకుంటా. సో ఆ విలేకరులు అయితే మీరు I love you అనే మెసేజ్ ఎందుకు పెట్టారు ఎమ్మెల్యేకి అని చెప్పేసి ఆమెని ఇబ్బంది పెడతా ఉన్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి చెప్తా ఉన్నట్టు మనం మాట్లాడంటే మొన్న రీసెంట్గా నేను పెట్టడం జరిగింది. సో అని చెప్పేసి పెళ్లి చేసుకుంటాడని చెప్పేసి మోసం చేసాడని చెప్పేసి ఆ అమ్మాయి మీడియాతో కూడా మాట్లాడుతూ ఉంది. అంటే నిజంగా మరి ఎమ్మెల్యేని ఏం చేయాలో ఒకసారి చూడండి. ఎందుకంటే ఈపాటికే జనసేన పార్టీ నుంచి అతన్ని ఖచ్చితంగా సస్పెండ్ చేసి ఉండాలి. సో ఈ రోజుకి కూడా మరి ఆయన్ని జనసేన పార్టీ మరి ఇంకా ఎందుకు ఆయన్ని కాపాడే ప్రయత్నం చేస్తూ ఉందో తెలియట్లేదు.